ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. మీ అందరిపైన షిరిడి సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, మీరు ఎప్పుడూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా బాబా గారిని కోరుకుంటున్నానండి. ఫ్రెండ్స్, చాలామంది అడుగుతున్నారు కదండి, అక్క సమస్యలతో చాలా ఇబ్బంది పడుతున్నాము, మీకు తెలిసిన గురువు గారు ఉంటే చెప్పండి అని అడుగుతున్నారు కదండి. మాకు తెలిసిన గురువుగారు ఉన్నారండి. ఈ గురువుగారి దగ్గర చాలామంది చూపించుకుంటున్నారు ఫ్రెండ్స్. వారి సమస్యలకైతే పరిష్కారం లభిస్తుంది. కాబట్టి మీరు కూడా నమ్మకంతో గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతోటి గురువుగారు జ్యోతిష్యం చెప్తారండి. మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే, భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, డబ్బు వ్యాపారం సమస్యలు, పెళ్లి సంతానం సమస్యలు, కోరుకున్న అమ్మాయి లేదా అబ్బాయి రావడానికి పూజలు చేయబడును. ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా సరే ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్తారండి. స్త్రీ పురుష వశీకరణ చేయబడును. ఒక్కసారి మీరు గురుగారిని సంప్రదించండి. ఫోన్ నెంబర్ వచ్చేసి nine five one five four six six seven one eight. మీ సమస్య ఏదైనా సరే ఇరవై నాలుగు గంటల్లో ఈ గురువుగారు పరిష్కారం చూపిస్తారండి. కాబట్టి నమ్మకంతో కాల్ చేయండి. ఇక్కడ నమ్మకమే ప్రధానమండి. ఇంక ఈ రోజు వీడియోలోకి వెళ్ళిపోదాము. ఇంక ఈ రోజు వీడియోలో మన బాబాగారి సందేశం అండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి, ఈ మూడు నెంబర్లలో ఒక నెంబరు తాకు తల్లి. నువ్వు ఎవరి గురించి అయితే ఆలోచిస్తున్నావో ఆ వ్యక్తి నీ గురించి ఏమనుకుంటున్నారో, నువ్వు ఎటువంటి శుభవార్త వినబోతున్నావో అన్నీ కూడా చెబుతాను విను తల్లి అని అయితే మన బాబాగారు మనందరి కోసం చాలా అంటే చాలా చక్కటి సందేశం తీసుకొచ్చారండి. మరి మన బాబాగారు ఇలా ఎందుకు చెబుతున్నారో ఆయన మాటల్లోనే తెలుసుకుందాము. ఫ్రెండ్స్, తమ్మునేలు చూసారు కదండి, త్రీ నెంబర్స్ ఉన్నాయి కదా. మీరైతే బాబా గారిని స్మరిస్తూ ఒక నెంబర్ మనసులో అనుకోండి. అలాగే మీకు ఇష్టమైన వారిని కూడా మనసులో తలుచుకుని ఈ వీడియో అనేది చూడండి ఫ్రెండ్స్. అలాగే మన వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా అయితే ఫస్ట్ నెంబర్ తాకిన వారి గురించి అయితే తెలుసుకుందాము. ఫస్ట్ నెంబర్ అయితే భార్యాభర్తల గురించి కావచ్చండి, లేదంటే ఇష్టపడిన వ్యక్తుల గురించి కావచ్చు. మన బాబా గారు ఇలా అంటున్నారు. మొదటి నెంబరు తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి, మీరిద్దరూ కూడా చాలా లాంగ్ డిస్టెన్స్లో ఉన్నారు. మీ ఇద్దరి మధ్యలో ఏదో దూరం అయితే వచ్చింది తల్లి, మనస్పర్ధలైతే వచ్చాయి. ఆ వ్యక్తి చాలా తప్పుడు నిర్ణయం తీసుకున్నారు. జరిగినవన్నీ కూడా ఆ వ్యక్తికి గుర్తొస్తున్నాయి. ఆ వ్యక్తి అయితే ఇప్పుడు మీ దగ్గరికి రావాలి అని కోరుకుంటున్నారు. కానీ మీ ఇద్దరికి ఒకరి మధ్యలో ఒకరికి మాటలు అనేవి లేవు. తొందరలోనే ఆ వ్యక్తి నీ దగ్గరికి రావాలి అని కోరుకుంటున్నారమ్మా. కానీ ఆ వ్యక్తికి భయం వేస్తుంది, ఇదేదో ఒక రిస్క్లా ఉంది అని. వారి వల్ల కావచ్చు, మీ ఇద్దరి మధ్య గొడవలు జరగటం వల్ల కావచ్చు, అందువల్ల ఆ వ్యక్తికి భయం వేస్తుంది. అయితే మీ దగ్గరికి రావాలి అని చాలా ఎక్కువగా కోరుకుంటున్నారు. ఆ వ్యక్తి అయితే త్వరలోనే మీ దగ్గరికి రావాలి అని అనుకుంటున్నారమ్మా. ఇద్దరి మధ్య ఎన్ని గొడవలు వచ్చినా సరే అవన్నీ కూడా మర్చిపోయి మళ్ళీ నీ దగ్గరికి రావాలి అని అనుకుంటున్నారు.
మీ కోపానికి ఆ వ్యక్తి భయపడుతున్నాడు, చాలా ఎక్కువగా ఆలోచిస్తున్నాడు. ఎన్ని అడ్డంకులు వచ్చినా సరే తన మనసులో ఉన్న మాట చెప్పటానికైతే నీ వద్దకు వస్తాడు తల్లి. ఆ వ్యక్తి అయితే నీ గురించే ఎక్కువగా ఆలోచిస్తున్నాడు, నిన్ను ఒక స్పెషల్గా భావిస్తున్నాడు. మీరు అతనికి ఇచ్చిన ప్రేమనైతే వచ్చే జన్మలో కూడా తిరిగి ఇవ్వలేనంత ప్రేమనైతే మీరు వారికి ఇచ్చారు. చాలా ప్రేమనైతే ఇచ్చావు తల్లి, కానీ తిరిగి ఎటువంటి ప్రేమని కూడా నువ్వు పొందలేదు. కానీ ఇప్పుడైతే ఆ వ్యక్తి చాలా కోరుకుంటున్నారమ్మా. ఆ వ్యక్తి మనసులో ఇలా అనుకుంటున్నారు, ఎప్పుడు మీతో మాట్లాడాలి, ఎప్పుడు నీ దగ్గరికి రావాలి అని అనుకుంటున్నారు. నీకు కోపం ఎక్కువగా ఉండటం వలన ఆ వ్యక్తి భయపడుతున్నాడు. మీ ఇద్దరి బంధం బలపడుతుంది అని నేను చెబుతున్నానమ్మా. మీ ఇద్దరికీ కూడా కొద్ది రోజుల్లోనే మంచి టైం అనేది వస్తుంది. కలవటానికి చాలా పాసిబిలిటీ ఉందమ్మా. మీ ఇద్దరి రిలేషను కూడా చాలా సక్సెస్ అవుతుంది. ఆలోచనలపై నియంత్రణ కలిగి ఉండండి, కోపాన్ని తగ్గించుకోండి. అంతా కూడా నువ్వు కోరుకున్నట్లుగానే జరుగుతుందమ్మా. కాబట్టి సంతోషంగా ఉండు అని అయితే మన బాబా గారు ఒకటవ నెంబర్ తాకిన వారి గురించి అయితే ఇలా చెప్తున్నారండి. ఇప్పుడు రెండవ నెంబరు రెండవ నెంబరు తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి, ఈ క్షణం నువ్వు నీ సమస్యలన్నిటినీ కూడా నెత్తి మీద పెట్టుకుని ఒత్తిడికి గురవుతున్నావు. నీకు ప్రతి చోట వర్క్ పరంగా కానీ, మనసుకు సంబంధించిన విషయాలు కానీ, వ్యక్తిగత విషయాలు కానీ అన్నిటినీ కూడా మనసులో పెట్టుకుని నువ్వు చాలా ఒత్తిడికి గురవుతున్నావమ్మా. బాబా, నేను ఏ పని చేసినా సరే నాకు కలిసి రావటం లేదు, నా మనసు విరిగిపోయింది, ప్రతి క్షణము కూడా దాని గురించే ఆలోచిస్తూ బ్రతుకుతున్నాను, ఏం చేసినా సరే అదే గుర్తుకు వస్తుంది అని అనుకుని చాలా విచారంగా ఉంటున్నావు కదమ్మా. నువ్వు అనుకున్న పనులన్నీ కూడా సక్రమంగా జరగటం లేదు అని ఎంతో బాధపడుతున్నావమ్మా. చూడు తల్లి, నువ్వు అస్సలు బాధపడవలసిన అవసరం లేదు. నీకు మంచి రోజులు రాబోతున్నాయమ్మా. ఇక మీదట నువ్వు చేసే ప్రతి పని కూడా నీకు కలిసి వస్తుంది తల్లి. ఈ క్షణం నువ్వు అనుభవించే ఒత్తిడి ఏదైతే ఉందో అది నీ నుండి దూరం కాబోతుంది. ఇప్పటి వరకు నువ్వు వెనకడుగు వేసినా ఇక మీదట నేను నీ వెనకే ఉండి నిన్ను ముందడుగు వేయిస్తానమ్మా. నేను చెప్పే ఈ పద్ధతిని అనుసరించు తల్లి. ఈ పద్ధతిని నువ్వు అనుసరించినట్లయితే నీ జీవితంలో ఇప్పుడు ఏదైతే నువ్వు ఒత్తిడికి గురవుతున్నావో అవన్నీ కూడా నీకు దూరమైపోతాయి తల్లి. నువ్వు ఇప్పుడైతే మంచి ఉన్నత స్థానంలోకి రాబోతున్నావు. నీ జీవితంలో నువ్వు అనుకున్నది సాధిస్తావు. నీ బాబా వాకు సత్యవాకు తల్లి. చూడమ్మా, నువ్వు అనుకున్నవన్నీ జరిగి నీ మనసు సంతోషంగా ఉండేలాగా ఒక చిన్న మార్గం చెబుతానమ్మా. నువ్వు నా జీవిత చరిత్ర పారాయణం చేయి తల్లి. ఎంతో భక్తి శ్రద్ధలతోటి నా జీవిత చరిత్ర పారాయణం చేశావు అంటే నీకు ఎటువంటి ఆటంకాలు రాకుండా నువ్వు అనుకున్న దానిలో సక్సెస్ అవుతావమ్మా. నువ్వు కోరింది నీ కాళ్ళ దగ్గరికి వస్తుందమ్మా. నా కోసం ఈ ఒక్క చిన్న పని చేయి తల్లి. నీ జీవితం ఎంతో ఆనందంగా సంతోషంగా ఉంటుంది.
రెండవ నెంబర్ తాకిన వారి గురించి అయితే మన బాబా గారు ఎలా చెబుతున్నారండి. ఇప్పుడు మూడవ నెంబరు మూడవ నెంబరు తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి, నీకు ఆనందకాలం ఆరంభమైందమ్మా. నీ కష్టాలకు ఇవే చివరి రోజులు తల్లి. చాలాసార్లు నువ్వు నన్ను అడిగావు కదమ్మా, బాబా నాకు మాత్రమే ఎందుకు ఇన్ని కష్టాలు పెడుతున్నావు అని, నా జీవితం ఎందుకు ఇంత ఇరకాటంలో ఉంది అని, ప్రశాంతమైన జీవితం నేను జీవించలేనా బాబా అని అడుగుతూనే ఉన్నావు కదమ్మా. నీ అన్ని ప్రశ్నలకి కూడా సమాధానం చెబుదామనే వచ్చాను తల్లి, ఓపికగా వినమ్మా. ఎందుకు నీ జీవితంలో ఎన్ని సమస్యలు వచ్చినాయి అని నువ్వే అర్థం చేసుకుంటావు తల్లి. ప్రారంభ కాలంలో నీకైన చిక్కులు కొన్ని చిన్నవిగానే ఉన్నాయి. నువ్వు కూడా ఆ కష్టాలని దాటేసావమ్మా. కానీ కాలం గడిచే కొద్దీ ఆ కష్టాలు అనేవి ఎక్కువయ్యాయి తల్లి. ప్రారంభంలో లాగా నీ కష్టాలన్నిటినీ కూడా దాటలేకపోతున్నావు కదా తల్లి. అప్పుడు నీకు ఉన్న ధైర్యం, పోరాడే గుణం ఇప్పుడు నీకు లేవు తల్లి. ఇప్పుడు నీకు అర్థమైంది, ఇది చిన్న పోరాటం కాదు అని, ఇది దాటేందుకు నా శక్తి సరిపోదు అని, ఏదో ఒక దారి కావాలి అని ఆఖరికి ఈ సాయి తండ్రి పాదాల వద్దకు చేరావు కదమ్మా. ఒక్కసారి నీ జీవితాన్ని తిరిగి వెనక్కి చూడు తల్లి. నువ్వు చదువుకునేటప్పుడైనా, ఉద్యోగానికి వెళ్ళేటప్పుడైనా వాటి కోసం పరీక్షలు జరుగుతూ ఉంటాయి కదమ్మా. ఒక్కొక్క సంవత్సరంలో జరిగే పరీక్షలన్నిటినీ కూడా రాసి ఆఖరిగా పరీక్షలు రాసి అందులో మంచి మార్కులు తెచ్చుకుంటేనే కదమ్మా తర్వాత తరగతులకి వెళతావు. కష్టమైనా సరే, పరీక్షలు సులువైనా సరే అవి రాసిన తర్వాతే కదా తల్లి తర్వాత తరగతులకి వెళ్ళేది. ఎంతో కష్టపడి చదివి పరీక్షలు రాసి పై క్లాసులకి వెళుతున్నావు కదా. స్కూల్ టైంలో ప్రతి విద్యార్థి కూడా పరీక్షలు రాయవలసిందేనమ్మా. అలాగే ఉద్యోగ సమయంలో పరీక్షలు రాసిన వారందరికీ కూడా మళ్ళీ పరీక్ష పెట్టి అందులో ర్యాంకు వస్తేనే కదమ్మా ఉద్యోగం ఇస్తారు. అలాగే నీ జీవితంలో జరుగుతుంది కూడా ఇదేనమ్మా. ఆరంభ సమయంలో ప్రతి ఒక్కరికి కూడా పరీక్షలు జరుగుతూనే ఉంటాయి తల్లి. ఈ పరీక్షలను కష్టాలను దాటితేనే తల్లి మంచి జీవితం అనేది లభిస్తుందమ్మా. ఈ పరీక్ష అనే కష్టాన్ని దాటావు అంటే తప్పకుండా మంచి స్థాయికి చేరుకుంటావు తల్లి. నువ్వు భయపడవద్దమ్మా, ఆందోళన పడవద్దు. సమస్య లేని జీవితం ఎవరికీ కూడా ఉండదమ్మా. ప్రతి ఒక్కరికి కూడా ఏదో ఒక సమస్య ఉంటూనే ఉంటుందమ్మా. అందరూ కూడా ఆ సమస్యల్ని నెట్టుకుంటూ వస్తున్నవారే తల్లి. వారు ఎంతో ధైర్యంగా ఆలోచనలతోటి ముందడుగు వేస్తున్నారు. అలాగే నువ్వు కూడా తల్లి చక్కగా ధైర్యంతో, మంచి ఆలోచనలతోటి, నా మీద నమ్మకంతో ముందడుగు వెయ్యమ్మా. అంతా కూడా మంచే జరుగుతుందమ్మా. ప్రతి క్షణము కూడా నువ్వు నన్ను ఆరాధిస్తూనే ఉంటావు, జపం చేస్తూనే ఉంటావు. అటువంటి నీకు ఇకపై ఎటువంటి కష్టం రాదమ్మా. నీ జీవితం అంతా కూడా ఆనందకరంగా ఉంటుందమ్మా. ఇకపై అన్నీ కూడా శుభవార్తలే వింటావు తల్లి. నీ జీవితంలో శుభగడియలు ఆరంభమయ్యాయి కాబట్టి సంతోషంగా ఉండు.
సర్వే జనా సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.